పార్ట్ వన్లో చూసినట్టు తిరుపతి ప్రత్యేక దర్శనం తర్వాత మేము స్వామివారి భోజనం తిన్నాం. సాదా భోజనం అయినా ఆ రుచి దేవుడి ప్రసాదంగా తింటుంది కాబట్టి చాలా స్పెషల్ అనిపించింది. దీంతో మేము అరుణాచలం నుండి రాత్రి వేళ కాణిపాకం ప్రయాణం మొదలుపెట్టాం. హాయ్, మా మాట ఛానల్కి స్వాగతం. ఇప్పుడు రెండో రోజు ఏం జరిగిందో చూద్దాం. మేము అరుణాచలం నుండి రాత్రి వేళ కాణిపాకం ప్రయాణం మొదలుపెట్టాం. రాత్రంతా ప్రయాణించి కాణిపాకం చేరేసరికి సుమారు మూడు అలా అయింది మార్నింగ్. చాలా తల వంచి ప్రయాణించి, కానీ దారిలో నిశ్శబ్దం, చల్లదనం, ఒక శాంతమైన అనుభూతి. తొమ్మిది గంటలకు లేచి ఫ్రెష్ అయ్యి కాణిపాకం గణపతి స్వామి దర్శనానికి వెళ్ళాం. ఆలయం వద్ద శాంతమైన వాతావరణం, అంతా ప్రాముఖ్యత ఉన్నప్పటికీ రష్ తక్కువ ఉండటం ఆనందంగా అనిపించింది. ఆ గణపతి దర్శనం చాలా శాంతంగా అనిపించింది. కానీ ఇక్కడ కాణిపాకం అని ఎలా వచ్చిందో చూద్దాం. ఇప్పుడు ఒక కథ చెప్పుకుందాం, పురాణ గాథ చెప్పుకుందాం. ఆ పేరు రావడం గురించి కూడా ఒక పురాణ గాథ ప్రచారంలో కలదు. కాణిపాకంలో వరసిద్ధి వినాయక స్వామిని చూడాలని శంకుడు, లిఖితుడు అనే ఇరువురు సోదరులు కాలినడకన బయలుదేరారు. సుదూరం నుంచి కాలినడకన రావడంతో అలిసిపోయిన లిఖితునికి బాగా ఆకలి వేసింది. ఎదురుగా కనపడే మామిడి చెట్టు నిండా పండు కోసుకొని తినడానికి అనుమతి కోరాడు. అనుమతి లేకుండా పండును కోసుకోవద్దన్న ఆకలి మీదున్న లిఖితుడు మామిడి పండును కోసుకొని తిన్నాడు. చెప్పిన మాటకు విరుద్ధంగా నడుచుకున్న తమ్ముడిని లిఖితుని అన్న రాజు వద్దకు తీసుకువెళ్ళి జరిగిన విషయం వివరించి చేసిన తప్పుకు శిక్ష వేయాల్సిందిగా కోరాడు. అనుమతి లేకుండా పండును కో కోసుకొని తిన్న లిఖితుడు చేతులను ఖండించాలని రాజు భటులను ఆదేశించాడు. భటులు రాజాజ్ఞ ప్రకారం లిఖితుని చేతులను ఖండించారు. తమ్ముడికి ఊహించని విధంగా పెద్ద శిక్ష పడటంతో దుఃఖంలో శంకుడు తమ్ముడిని వెంటబెట్టుకొని శ్రీ కాణిపాక వినాయక స్వామి దర్శనానికి వెళ్ళాడు. దైవ దర్శనానికి ముందుగా వారు అక్కడికి నదిలో స్నానం ఆచరిస్తూ ఉండగా ఖండించిన లిఖితుని చేతులు మరలా తిరిగి వచ్చాయి. ఖండించిన లిఖితుని చేతులు శ్రీ వినాయక స్వామి వారు తిరిగి ప్రసాదించినందున ఆ నదికి బహుదా నదిగా పేరు వచ్చినదని తెలుస్తుంది. అసలు ఆ స్థల పురాణం ఏంటి అంటే, చిత్తూరు జిల్లా ఐరాల మండలం కాణిపాకంలో శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారు స్వయంభుగా వెలిశారు. ఈ పుణ్యక్షేత్రమున చిత్తూరు పట్టణమునకు పన్నెండు కిలోమీటర్ల దూరంలో బహునా నది తీరంలో ప్రశాంత వాతావరణంలో నెలకొని ఉన్నది. ఈ ఆలయానికి వెయ్యేళ్ల చరిత్ర ఉన్నట్లు స్థల పురాణం చెబుతున్నది. తొలత ఈ గ్రామానికి విహారపురి అని పిలిచేవారు. ఇక్కడ జన్మత మూగ, చెవిటి, అంధులైన ముగ్గురు సోదరులు వ్యవసాయం చేసి జీవనం గడిపేవారు. వారు ఒకరోజు ఏతంతంతో నీటిని పొలాలకు పారిస్తుండగా నీటి మట్టం తగ్గిపోవడంతో ఏతంతో బావి పూడికి తీయనప్పుడు అడుగుకు తగిలి కంగుమని శబ్దం వచ్చింది. అనంతరం అక్కడ రక్తం ఊటలుగా రావడం ప్రారంభమైంది. రక్తం రావడానికి కారణం స్వయంభూ ఆయన వినాయక స్వామి తల వెనక భాగమునకు ఏతం తగలడమే. ఈ చర్యలో వారికి దిక్కుతోచని పరిస్థితి ఏర్పడింది. అప్పుడు రక్తజలంలో వారి శరీరాలు తడిచిన ప్రక్షాళన జరిగింది. వెంటనే మూగవానికి మాటలు వచ్చాయి. చెవిటివానికి స్వరం స్వయంగా వినపడింది. అలాగే గుడ్డివాడికి కూడా దివ్యమైన చూపు వచ్చింది. దాంతో ముగ్గురు సోదరులు ఈ విషయాన్ని గ్రామస్తులకు తెలియజేశారు. గ్రామ ప్రజలు వచ్చి బావిలోని స్వామివారిని పూజలు చేశారు. తర్వాత ఎంత తవ్వినా స్వామివారి విగ్రహం చివరి భాగాన్ని కనుగొనలేకపోయారు. దాంతో విగ్రహాన్ని బావిలో ఉంచి పూజలు చేయసాగారు. భక్తజనులకు వినాయకుడు నారికేలము ఇష్టమని ఒక్క క్షణం నిలపకుండా కొబ్బరికాయలు కొట్టసాగారు. కొబ్బరి నీళ్లతో ఆ బావి నుండి పొంగి ప్రవహించింది. బావి నుండి పొంగి పొరిలిన ఆ కొబ్బరి నీళ్లు ఆ కాని అంతా పారింది. కాని అనగా ఎకరం పాతిక నేల. అలా ఎకరం నేల కొబ్బరి నీళ్లు పారిన ఆ ప్రాంతాన్ని కాణిపారకంగా పిలుస్తూ వచ్చారు. కాలక్రమేణా అది కాణిపాకంగా మారినది. అలా కాణిపాకం ప్రసిద్ధి చెందింది. ఆ కాణిపాకం దర్శనం పూర్తయ్యాక మేము శ్రీకాళహస్తి వైపు ప్రయాణం మొదలుపెట్టాం. గాలి దేవుడికి ప్రసిద్ధి పొందిన ఈ స్థలంలోకి అడుగు పెట్టగానే ఆ పవిత్రత అర్థమైంది. ఇక్కడ పదిహేను నిమిషాల్లో దర్శనం పూర్తయింది. చాలా త్వరగా, ఏమైనా ప్రత్యేక టికెట్లు లేకుండా స్మూత్గా జరిగిపోయింది. ఇక్కడ ఇంకొక అద్భుతమైన విషయం ఏంటంటే పాతాళ గణపతి ఉంటాడు ఇక్కడ. మీరు ఎప్పుడైనా చూసారా? ఒకసారి చూడకపోతే చూసేయండి. పాతాళ గణపతి చాలా బాగుంటుంది. కాకపోతే కిందకి వెళ్ళాలి. కానీ ఈ చిన్న సమయంలో కూడా స్వామివారి కటాక్షం అనుభవించాము. ఆలయాల లోపల ఫోన్లు అనుమతించకపోవటాన మేము మిమ్మల్ని తీసుకెళ్లే ప్రయత్నం చేశాము ఈ నరేషన్ ద్వారా. అలా మా మూడు రోజులు తిరుపతి శ్రీవారి మెట్లు ప్రత్యేక దర్శనం, అరుణాచలం, కాణిపాకం, శ్రీకాళహస్తి దర్శనాలతో పూర్తి భక్తిమయంగా గడిచిపోయాయి. ఆలయాల లోపల ఫోన్లు అనుమతించకపోవడం వల్ల వీడియోలు తీయలేకపోయాం. కానీ మన హృదయాల్లో ఆ క్షణాలు పదిలంగా మిగిలిపోతాయి. మీరు కూడా ప్లాన్ చేస్తుంటే ఈ వీడియో మీకోసమే, మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు ప్రోత్సాహం ఇవ్వండి. జై శ్రీ వెంకటేశ. ఓం నమః శివాయ. Thank you.